కూడా చేశాం. కానీ మల్లేశం మొదలు పెడితే పనిష్మెంట్ కింద ఇక్కడ ఈ కాలేజీలో వాళ్ళు నన్ను ట్రాన్స్ఫర్ చేశారు. నిర్బంధాలు బాగా చేశారు. ఆర్యవైశ్య భవనం ఉండే కదా, జయశంకర్ సార్ని తీసుకొచ్చి ఆ రోజులలో నేను సదస్సు సదస్సులు పెట్టడం జరిగింది. విద్యాసాగర్ గారు అప్పుడు తెలంగాణ ఉద్యమానికి మాకు ఇక్కడ అరవపల్లి విద్యాసాగర్ గారు మాకు ఇక్కడ సపోర్ట్ ఇచ్చినటువంటి వ్యక్తి. ఆ తర్వాత గోపినాథ్ వాళ్ళంతా వచ్చారు. తర్వాత తెలంగాణ వచ్చింది, అందరం కలిసి పనిచేసినాం. అప్పుడు ఆ ఉద్యమాన్ని నేను ఉన్నప్పుడు వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. నన్ను మళ్ళీ ఇక్కడ ఎందుకు వేసారు, అక్కడ అయిపోరని మళ్ళీ పంపించారు వాళ్ళే. ఇక్కడ ఇక్కడ ఉద్యమం బాగా లేపుతాడని ఇక్కడి నుంచి నన్ను మళ్ళీ ఆడి పంపించారు, ఏది కాకతీయ యూనివర్సిటీ. సరే, అదంతా చరిత్ర. కానీ ఇవాళ మళ్ళీ ఈ తెలంగాణ రాష్ట్రం కావచ్చు, భారతదేశం కూడా ఇంతకుముందు చాలామంది మిత్రులు వక్తలు చెప్పడం జరిగింది. రాజ్యాంగం గట్టిగానే ఉందని కొందరు అంటారు, ప్రమాదంలో ఉన్నది కొంతమంది అంటారు, దాన్ని రక్షించుకోవాలని మరీ అంటున్నాం. సరే, ఎవరి దృక్పథం వాళ్ళకున్నా కానీ కొన్ని ప్రాక్టికల్గా జరుగుతున్న అంశాలకు కూడా మనం అంచనా వేసినప్పుడు అది ప్రమాదం ఉందా లేదా అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. అంబేద్కర్ గారు ఎంతో శ్రమ చేసి అనేక మందిని ఒప్పించి రాజ్యాంగాన్ని పొందుపరిచి మనందరికీ అప్పగించేటప్పుడు, అప్పగించిన తర్వాత కూడా ఆయన చివరి రోజులో కూడా చెప్పాడు, రాజ్యాంగ రాజ్యాధికారానికి అది మాస్టర్ కీ అయినప్పటికీ ప్రజలు చైతన్యంగా లేకుంటే ఈ రాజ్యాంగం ఏం పనిచేయలేదని చెప్పాడు. ఆయనే చివరి దశలో కూడా చాలా ఆవేదనకు గురయ్యింది. ఎందుకంటే రాజ్యాంగాన్ని ఉపయోగించుకున్నటువంటి మనలాంటి వాళ్ళకు కూడా ప్రజలకు రక్షణ లేకుండా పోయింది. రాజ్యాంగం విలువ దాని గురించి అవకాశాలు పొందిన వాళ్ళు కూడా రాజ్యాంగాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆయన చివరి దశలో కూడా రాజ్యాంగాన్ని రక్షించుకోవడం అంటే మనం చైతన్యంతో ఉండడం, సివిల్ సొసైటీ ఇలాంటి మీరు మనమందరం సివిల్ సొసైటీ బాధ్యులం. సమాజం గురించి ఆలోచించే వాళ్ళందరూ కూడా సివిల్ సివిల్ సొసైటీలో బాధ్యులు. చైతన్యంగా ఉన్నంత కాలమే రాజ్యాంగం కరెక్ట్గా అమలైందనేది చెప్పడం జరిగింది. స్వాతంత్రం రాగానే భూస్వాములు, వతందారులు, రాజరికం చేసిన వాళ్ళందరూ కూడా వీరస్వామి గారు చెప్పినట్టు ఉదారవాద కాంగ్రెస్లో చేరింది.
మనమందరం ఇంకా రాజ్యాంగ ఫలాలు చాలా వరకు రాలేదు. ఇప్పుడిప్పుడు కొన్ని వచ్చినాయి. ఇంతకుముందు మేడం చెప్పినట్టు మాట్లాడడానికి అవకాశం ఉంది, చదవడానికి మనకు శక్తి ఉంటే, డబ్బు ఉంటే చదువుకోవడానికి అవకాశం ఉంది, లేక డబ్బు ఉంటే మన ఎన్నికలలో పార్టిసిపేట్ చేయడానికి కూడా అవకాశం ఉంది, డబ్బు ఉంటే అని నేను చెప్తున్నాను. కాబట్టి ఇలాంటి అవకాశాలు కొన్ని రావడం జరిగింది. కానీ ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో రాజ్యాంగాన్ని చాలా అంటే ఆ పేజీలు అట్లే ఉన్నాయి, అధికారాలు అట్లే ఉన్నాయి, అందులో చట్టాలు అట్లే ఉన్నాయి, కానీ ఆచరణలో చాలా నిర్వీర్యం చేయబడ్డది అనేది వాస్తవం. ఆచరణలో దానికి మనం ఏదో అనుకుంటాం రాజ్యాంగాన్ని కాపాడాలి కాపాడాలని ఇవి మధ్యన నాలుగైదేళ్ల నుంచి మాట్లాడుతున్నామంటే, కాపాడడం అంటే మనకేదైతే ఈ కాస్త వచ్చినటువంటి హక్కులను కూడా కాలరాసేటువంటి విధానాలను దేశంలో చూసినాం, అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా చూసినాం. అందుకే రాజ్యాంగాన్ని కాపాడడం అంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను, కనీసం మనకు అమల్లో ఉన్న హక్కులను, ఇంకా అమలుకు రానటువంటి హక్కులను కూడా కాపాడుకోవాల్సినటువంటి, అమలు చేయించుకోవాల్సిన అవసరం ఉన్నదనేది మనం భావిస్తాము. దాని మీదనే స్ట్రగుల్ చేసినాం. అందుకే ఇటీవల రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికలలో కూడా అది చాలా విస్తృతంగా ప్రచారంలోకి వచ్చింది. ఒక జాతీయ పార్టీ నాయకుడే దాన్ని పట్టుకొని తిరిగింది, రాజ్యాంగాన్ని రక్షించండి రక్షించండి అని వారు మాట్లాడడం జరిగింది. మన రాష్ట్రంలో కానీ అనేక రాష్ట్రాల్లో కూడా పార్లమెంట్ ఎన్నికలలో రాజ్యాంగాన్ని రక్షించాలనేటువంటి ఆ అంశం మీద డిబేట్ జరిగినట్టు మనకు తెలుసు. ఎందుకు జరిగింది అంటే గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మన దగ్గర నూతన ఆర్థిక విధానాలు ప్రవేశపెట్టింది. దేశం ఆర్థిక ఆర్థిక సంక్షోభంలో ఉన్నది అనే పద్ధతిలో ఆ కారణంతో ఈ నూతన ఆర్థిక విధానాలు ప్రవేశపెట్టడం జరిగింది. నూతన ఆర్థిక విధానాలు సంస్కరణ అని కొత్త మంచి పేరు పెట్టిన వాటి సంస్కరణ అనే విధానం పెట్టి మన దేశంలో సంపద అంతా ఒక సైడ్ పోయేటట్టుగా నూతన సంస్కరణలన్నీ ప్రవేశపెట్టిన దరిమిలా జరిగినటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. సంపద అంతా కేవలం ధనవంతులకు, అధికారం ఉన్న వాళ్లకు, అధికారంతో పాటు అది ఈ రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకే సంపద చేరినటువంటి విధానాన్ని మనం చూస్తా ఉన్నాం. అంటే ఈ నూతన ఆర్థిక విధానాలు అంటే ఎల్పిజి అంటే లిబరలైజేషను, గ్లోబలైజేషను, అదేవిధంగా ప్రైవేటైజేషను, ఈ సరళీకరణ విధానాలు పెట్టడం అంటేనే ఈ దేశంలో సంపద ఉన్నవాళ్ళు, సంపద అధికారం ఉన్నవాళ్ళు, అవినీతి పరులైనటువంటి అధికారులు ఈ మూడు రకాల మనుషులు కలిసి, అంటే కార్పొరేట్ సెక్టరు, అది అదేవిధంగా అవినీతిపరమైనటువంటి అధికారులు, అదేవిధంగా అధికారం వచ్చినటువంటి నాయకులు, ఈ ముగ్గురు కలిసి ఈ దేశంలో ఉన్నటువంటి ఈ సంపద అంతా కూడా పంచుకునేటువంటి విధానం మనం చూస్తా ఉన్నాం. ఈ ఎల్పిజి వచ్చినప్పటి నుంచి ఏం జరిగింది అంటే ఈ దేశంలో విద్య అనేది వ్యాపార వస్తువుగా మార్చివేయడం జరిగింది. మన కాన్స్టిట్యూషన్లో విద్య హక్కు ఉన్నది కదా, మన కాన్స్టిట్యూషన్లో అదేవిధంగా చదువుకునే హక్కు ఉన్నది కదా, లేక ఇవి అనేక రకాల హక్కులు ఉన్నప్పుడు విద్య అనేటువంటిది అలా ఒక వ్యాపార వస్తువుగా మారడం జరిగింది. అనేక ప్రభుత్వ విద్యా సంస్థలను కూడా నిర్వీర్యం చేయడం జరిగింది. ప్రభుత్వం అంటే అది కేంద్రం కావచ్చు, ఇటు రాష్ట్రం కావచ్చు, అనేక రాష్ట్రాల్లో కూడా విద్య అనేది ప్రభుత్వ రంగంలో చదివే విద్య అనేది ఇలా నాణ్యమైన విద్య లేకుండా అక్కరకు రాని విద్యగా, లేక ఉపాధి ఉద్యోగాలు లభించని విద్యగా మారిపోయింది. కేవలం కార్పొరేట్ సంస్థలను చదివితే మాత్రమే ఇవాళ శాస్త్రవేత్తలు కార్పొరేట్ సంస్థల్లో పనిచేయడానికి ఒక మేనేజర్లుగా ఇతర దేశాలకు వలస పోయి అక్కడ ఉద్యోగాలు చేసుకునే విధంగా, లేక డాక్టర్లుగా అనేక రకాలైనటువంటి పెద్ద పెద్ద ఉద్యోగాలను, పెద్ద వ్యాపారాలను, లేక ఉన్నత స్థాయికి పోవడానికి కార్పొరేట్ విద్య తప్ప ఈ మన పాఠశాలలో కానీ, మన మామూలు జూనియర్ కాలేజీలో కానీ, డిగ్రీ కాలేజీలో కానీ చదివితే రాదు. ఇక్కడ వాటిని కూడా నిర్వీర్యం చేయడం జరిగింది, కార్పొరేట్ విద్యను ప్రమోట్ చేయడం జరిగింది. కాబట్టి విద్య అనేది లిబరలైజేషన్ తోటి ప్రజలకు దూరమైంది, నాణ్యమైన విద్య అనేది దూరమైంది అనేది గమనించాలి. అంటే ఇది రాజ్యాంగ ఉల్లంఘన కాదా అని మనం ప్రశ్న వేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనకు కావలసినటువంటి వైద్యం కూడా అనేక ఇవాళ ప్రైవేటు అది వైద్య కళాశాలలు, ప్రైవేటు వైద్య వైద్య సంస్థలు అనేక వచ్చేసినాయి. కానీ మనకు ఉన్నటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి మొదలు పెడితే ఇక్కడ ఉన్నటువంటి జనరల్ హాస్పిటల్ వరకు కూడా మనందరికి కూడా విశ్వసనీయమైనటువంటి సేవ ఇచ్చేటువంటి స్థాయిలో ఈ సంస్థలు లేవనేది వాస్తవం. కాబట్టి విద్య అనేది, వైద్యం అనేది కనీస అవసరమైనటువంటి విషయాలను కూడా ఇలా ప్రైవేటీకరణ చేయడం అంటే రాజ్యాంగపరమైనటువంటి ఆ హక్కును మనం మనకు దూరం చేసినట్టే అవుతుంది కదా. అదే రకంగా ఇంతకుముందు చెప్పినట్టుగా బిఎస్ఎన్ఎల్ కానీ, ఎల్ఐసి కానీ, ఇవాళ రైల్వేస్ మొత్తం చూస్తే మీకు అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలే ఉన్నాయి. కాబట్టి ఉపాధి ఉద్యోగ రంగాలను కూడా ప్రజలకు దూరం చేయడం జరిగింది. కేవలం కార్పొరేట్ సంస్థల వద్ద ఇవాళ పదివేల నుంచి ఇరవై వేల పనిచేసే వాళ్ళ సంఖ్య అనేక రెట్లుగా పెరిగిపోయింది. కానీ ప్రభుత్వ రంగాల్లో పనిచేసేటువంటి అవకాశాలు క్రమంగా క్రమంగా తగ్గిపోతున్నాయి. కాబట్టి విద్య, వైద్యము, ఉపాధి, ఉద్యోగ రంగాలను ప్రైవేటు పరం చేసిన తర్వాత ఇంకేం జరిగింది అంటే ఈ దేశంలో మన ఎన్నికలు అనేవి ఒక వ్యాపార వ్యవస్థగా మారిపోయింది. ఎవరికైతే వేల కోట్ల రూపాయలు ఉంటే వాళ్ళు మాత్రమే ఇవాళ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది. వందల కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు మాత్రమే ఇవాళ ఎమ్మెల్యేగా అయ్యే అవకాశం ఉంది. ఎమ్మెల్సీలు కానీ లేక ఈవెన్ రాజ్యసభ మెంబర్లు కూడా వాళ్ళే కావడానికి అవకాశం ఉంది. కాబట్టి ధనం ఉన్న వాళ్ళకి, సంపద ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవాళ చట్టసభలో అవకాశం ఉన్నదనేది వాస్తవం. ఇవాళ మినిస్టర్లు అయినా కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మీ మీ జిల్లా నుంచి ఒక ఆయన వంద వంద ఇరవై వంద ముప్పై కోట్లు ఇస్తే ఆయన రాజ్యసభ పోయిండు. అదే మా జిల్లా నుంచి ఇంకొక ఆయన ఇక్కడనే వచ్చి సెటిల్ అయిపోయిండు, ఆయన కూడా వంద కోట్లు ఇస్తే ఆయన రాజ్యసభ పోయిండు. కాబట్టి ఇలా రాజ్యసభ కానీ, మండలి కానీ, లేక అదేవిధంగా శాసనసభ కానీ, పార్లమెంటు కానీ, అనేక సంస్థలలో ఉన్నటువంటి ఈ పదవులన్నీ కూడా కేవలం డబ్బున్న వాళ్ళకు మాత్రమే చెందుతున్నాయి కదా. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు మళ్ళా ఆ వ్యాపారాన్ని? ఇంతకుముందు నేను చెప్పాను, క్రోనీ క్యాపిటలిజం అంటే వ్యాపారం చేసే పెద్ద సంస్థలు, రాజకీయానికి వచ్చిన నాయకులు, అధికారంలో ఉన్న ఉన్నత స్థాయి నాయకులంతా కలిస్తే వాళ్ళే దోపిడీ చేసే వ్యాపారం, దోపిడీ చేసే రాజకీయాలు, దోపిడీ చేసే వ్యవస్థలను నడిపేటువంటి విధానాన్ని ఇలా మనం చూస్తాం. కాబట్టి రాజ్యాంగం అట్లనే ఉన్నది, గట్టిగానే ఉన్నది, మనం కాపాడుకుంటూనే ఉన్నాం. రాజ్యాంగం మన చేతుల్లో ఉన్నది అంటే ఎక్కడ ఉన్నది? కాబట్టి అధికార పదవులన్నీ ఎవరు తీసుకుంటా ఉన్నారు? ఇవాళ దేశంలో ఉన్నటువంటి పరిపాలనలో ఉన్నటువంటి అధికార పదవులన్నీ కూడా ఏదో ఒకటి రెండు మూడు వర్గాలు మాత్రమే తీసుకున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. కాబట్టి రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని మొన్న మొన్ననే రాహుల్ గాంధీకి కళ్ళు తెరిచి బయటకు వచ్చిండు. అంతకుముందు ఆయన అనలేదే, ఎందుకంటే ఆయన అధికారం పోయింది. ఎందుకంటే బీజేపీ ఇంతకుముందే వీరస్వామి చెప్పిండు, ఎవరైతే ఈ మనువాద వాదాన్ని ప్రభ అమలు చేయాలి, హిందుత్వ వాదాన్ని అమలు చేయాలి, ఇది లేకపోతే అఖండ భారత నిర్మాణం చేయాలి, లేదా కేవలం పై వర్గాలు మాత్రమే ఈ దేశాన్ని ఏలాలి అనేటువంటి ఒక కుటిలమైన నీతితోటి ఈ దేశంలో రాజ్యాంగాన్ని మార్చడమా, లేక రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయడమా, లేదా అన్ని రకాల సంస్థలను ప్రజలకు దూరం చేసేటువంటి విధానాన్ని అమలు చేసినప్పుడు ఆ క్రమంగా వాళ్ళు హిందుత్వాన్ని ముందర పెట్టి ప్రజలందరినీ డైవర్ట్ చేసి దేశమంతా కూడా ఒక ఒక హిందుత్వ పరిపాలన చేయాలనేటువంటి లక్ష్యంతో పోయినప్పుడు అప్పటి కాంగ్రెస్లో ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయింది. ఒక ముస్లింలు కూడా వాళ్ళు రీజనల్ పార్టీలకు వెళ్ళిపోయారు. హిందువులలో ఉన్నటువంటి బీసీలంతా కూడా బీజేపీ ఆ ఆలోచనకు అది దానికి లొంగిపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. కాబట్టి కాంగ్రెస్ ఏకాకైపోయి ఏం చేసింది, ఆహా రాజ్యాంగంలో బీసీలకు అన్యాయం జరుగుతుంది, యాభై నుంచి అరవై శాతం ఉన్న బీసీలకు రాజ్యాంగంలో ప్లేసే లేదు, నా రాజనీతి లేదు, రాజ్యాంగంలో కూడా పేరు లేదు, బీసీల వర్డ్ అనేది ఎక్కడ కూడా కనిపించదు. కాబట్టి అది ఒక మంచి అవకాశమే అని దీన్ని పట్టుకొని మన బీజేపీలోకి పోయిన హిందువులందరినీ కూడా మనం కాంగ్రెస్ కూడా రాబట్టవచ్చు, అదేవిధంగా ముస్లింలను కూడా రాబట్టవచ్చు, ఎస్టీలను ఎస్టీలను కూడా రాబట్టవచ్చు అని మనకున్నటువంటి ఈ బాధను అర్థం చేసుకొని ఇది ఒక అవకాశంగా తీసుకొని మాత్రమే కాంగ్రెస్ బయటకు వచ్చింది. కాంగ్రెస్ గత నాలుగు సంవత్సరాల నుంచి ఎంత చెప్పినా కానీ కొంతవరకు వాళ్ళు యాభై ఐదు సీట్ల నుంచి తొంభై తొమ్మిది సీట్లకు రావడానికి కారణం ఏంటంటే ఈ రాజ్యాంగం అమల్లో లేదు, రాజ్యాంగం నిర్వీర్యమైతాంది, బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు అన్యాయం జరుగుతుందనే విధానాన్ని కొంతవరకు ప్రజలు ఆమోదించారు. కానీ ఆయన నాలుగు వందల సీట్లు రావాలి, మన వాళ్ళ సిద్ధాంతాన్ని అమలు చేయాలనే లక్ష్యంతోనే ఏది ఇసుకే బాద్ ఛాన్స్ ఈసారి నాలుగు వందలు కావాలంటే రెండు వందల నలభై కాడ ఆపేసారు కదా. కాబట్టి రాజ్యాంగాన్ని మార్చే అవకాశం ఉంటే నాలుగు వందల మంది వస్తే, కాబట్టి ప్రజలు కోరుకొని అపో ఈయన ఎట్లయినా రాజ్యాంగాన్ని మార్చాలనే ఉద్దేశంతో అనేక రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్కు ఎక్కువ అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి అదేవిధంగా రాజ్యాంగాన్ని మార్స్తామని, రాజ్యాంగాన్ని మీద మరొకసారి రివ్యూ చేయాలని కూడా ఒక కమిటీ కూడా వేయడం జరిగింది. ఆ కమిటీ కూడా తీర్పిచ్చడం చేయడానికి ప్రయత్నం చేసింది. ఆ రకంగా వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేసారు. ఈ రాష్ట్రంలో కూడా మొన్నటి వరకున్న ప్రభుత్వం ఏం చేసింది? ఈ రాజ్యాంగం అక్కరలేదు, ఈ రాజ్యాంగాన్ని మార్స్తే బాగుండు, ఈ రాజ్యాంగం కూడా మార్స్తే అనేటువంటి ఆలోచన వారికి కూడా వచ్చింది. వారు కూడా రాజ్యాంగాన్ని మార్చాలనే ప్రయత్నం చేయడానికి ఆలోచనకు వచ్చింది. అందుకే భారతదేశం అంతా పరిపాలిస్తారని ఆయన కూడా అనుకున్నాడు పాపం. కానీ రెండింటిని కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు. ఆహా, వీళ్ళిద్దరు కలిసి ఏమో చేస్తారనే ఉద్దేశం కలిసింది. కాబట్టి ఇవాళ సివిల్ సొసైటీ తెలంగాణ ప్రాంతం అంతా తిరిగింది. దాదాపు నెల రోజులు, రెండు నెలల పాటు తెలంగాణలో జరిగేటువంటి ఎన్నికల ముందు సివిల్ సొసైటీ బాధ్యులు అనేక జిల్లాలు తిరిగి కూడా ప్రజలను చైతన్యం చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా రా దేశమంతటా కూడా సివిల్ సొసైటీ బాధ్యులు, లాయర్లు, డాక్టర్లు, టీచర్లు, అనేక మంది ప్రజా సంఘాలన్నీ కూడా ఐక్యమై మేల్కొని ఎవరి స్థానంలో వాళ్ళు ఉండి ఎవరి ఎవరికి చేతనైనంత వాళ్ళు చేయడం జరిగింది. కాబట్టి భారతీయ జనతా పార్టీకి రెండు వందల నలభై కాడ ఆగింది. ఆయన కనుక మూడు వందల ఎనభై, మూడు వందల అరవై వస్తే తప్పకుండా చేసేవాడు. ఇప్పటికి కూడా రెండు వందల నలభై వస్తే మాత్రం ఆగుతాడని గ్యారెంటీ లేదు. ఎందుకంటే ఈ దేశంలో కుటుంబ పార్టీలు వచ్చినాయి. తమిళనాడులో కుటుంబ కుటుంబ పార్టీ, ఉత్తరప్రదేశ్లో కుటుంబ పార్టీ, మధ్యప్రదేశ్లో కుటుంబాల పార్టీ, ఇవన్నీ రీజనల్ పార్టీ. ఇవన్నీ ఏం చేసినాయో మనం చూసినాం. అందరూ కూడా జైలుకు పోవడానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా కంట్రోల్ చేసుకుంటాడు మోడీ గారు. కుటుంబ పార్టీల నాయకులందరినీ కూడా కంట్రోల్ చేసి ఎప్పుడు తిహార్ జైలుకు పోతారని అడుగుతూ ఉన్నాడు. అదే తిహార్ జైలు కాదు, మేము మా రాజ్యసభ మెంబర్లు మీకే సపోర్ట్ చేస్తారు, మా పార్లమెంట్ సభ్యులు మీకే సపోర్ట్ చేస్తారు అని రీజనల్ పార్టీలన్నీ కూడా మోడీకి లొంగిపోయే స్థితిలో ఉన్నాయని మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి రెండు వందల నలభై నుంచి ఇంకో నూట యాభై దాకా రావడానికి అవకాశం ఉంది. ఆయన ఎందుకంటే ఈ రీజనల్ పార్టీలకు ఏంది దోపిడీ చేసుకోవాలి, దాచుకోవాలి. రీజనల్ పార్టీకి ఏంది వంశపారంపర్య పరిపాలన కొనసాగించాలి. రీజనల్ పార్టీలకు దోపిడీ చేసుకొని ప్రజలకు సంక్షేమం ఇచ్చేసి, సంక్షేమం ప్రజలకు దోపిడీ, అధికారులకు దోపిడీ, సంపన్నులకు దోపిడీ, ఆ ఎవరైతే అధికారంలో ఉన్న వాళ్ళకు మాత్రమే దోపిడీ అనేటువంటి కాన్సెప్ట్ని తయారు చేసేవాడు ఈ రీజనల్ పార్టీలన్నీ కూడా. దానికి తోడు ఇవాళ మిగిలిన జాతీయ పార్టీలు కూడా అందులో వంత పాడుతూనే ఉన్నాయి. వాళ్ళు కూడా అదే దోపిడీ ఆ వాసనలలో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ రాజ్యాంగం ఇచ్చినటువంటి అనేక రకాలైనటువంటి హక్కులని ఇవాళ ఇండైరెక్ట్గా పరోక్షంగా వాటిని అమలు చేయకుండానే మనందరికీ అనేక రకాల నష్టం చేస్తున్నది వాస్తవం. ఇవాళ తెలంగాణలో కూడా గత పది సంవత్సరాల నుంచి జరిగిన పరిపాలన చూసింది కదా మీరు. ఒక క్యాబినెట్లో ఒకే కుటుంబం నుంచి నలుగురు వ్యక్తులు ఉన్నారు కదా. అదేవిధంగా అనేక మంది వాళ్ళనే పెట్టుకొని బీసీలకు ఎన్ని పోస్టులు ఇచ్చిన ముగ్గురికి ముగ్గురికి ఇచ్చింది, బీసీలకు ఇయ్యలేదు. ఎస్సీ ఎస్టీలలో కూడా మాల వాళ్ళు ఉంటే మంత్రి ఉంటే మాదిగలకు మాత్రం ఇయ్యలేదు. అదే మాదిగల వాళ్ళు ఉంటే మాదిగలకు ఇయ్యలేదు. లంబడోళ్ళు ఉంటే ఆదివాసులకు లేదు, ఆదివాసులకు ఉంటే లంబడోళ్ళకు లేదు. ఈ రకంగా మనకు వంతుల వారి వరుస తల్లు పెట్టడం జరిగింది. వాళ్ళు మాత్రం కుటుంబాల కుటుంబాలు ఇవాళ అధికారం చెలాయించినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అనేక రీజనల్ పార్టీలు అదే ఉన్నాయి, జాతీయ పార్టీలు కూడా అదే ఆ అంచనాలలో ఉన్నారనేది మనం గమనించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దేశంలో అణగారిన వర్గాలంతా కూడా ఈ దాదాపు డెబ్బై ఎనభై ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి అణగారిన వర్గాలంతా ఐక్యం కావాలి. కానీ ఎవరికి వాళ్ళే విడిపోయి ఎస్టీలు వేరే, ఎస్టీలు వేరే, బీసీలు వేరే అనే పద్ధతి కాకుండా ఎవరైతే అణగారిన వాళ్ళు, ఎవరైతే పీడిత ప్రజలు ఉన్నారో, ఎవరైతే ఇప్పటికి కూడా మనం కనీసం అనేక కులాలు కూడా ఇవాళ పార్లమెంటులో అడుగుపెట్టని వాళ్ళు ఉన్నారు, అనేక కులాలు మండలిలో అడుగుపెట్టని వాళ్ళు ఉన్నారు. దొరలు మాత్రమే ఇవాళ రాజ్యసభకు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. దొరలు మాత్రమే ఇవాళ పార్లమెంటు శాసనసభలలో కూడా చట్టసభలలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఎన్ని చట్టాలు వచ్చినా ఎన్ని చేసినా కానీ విధానపరమైన మార్పులు రాది. అక్కడ కూర్చునే వాళ్ళలో అత్యధిక సంఖ్యాకులందరూ కూడా చట్టసభలలో ఉన్నంత కాలం ఈ దేశంలో రాజ్యాంగం ఉన్నా కానీ దాని అమలు జరగదనేది, అమలు జరుగుతలేదనేది వాస్తవం. కేవలం మన భ్రమలలో పెట్టి వాళ్ళు మాత్రం ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ దేశంలో కేవలం ఈ తాడిత పీడిత ప్రజలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజలందరూ కూడా కేవలం ఓటర్లుగా మిగిలిపోతున్నాం. మనకు ఓట్లు కావాలి, మనకు ఓట్లు, మనకేమో సంక్షేమం, మనం ఎప్పుడు కూడా బియ్యం బియ్యం పథకం కోసమో, ఇళ్ల పథకం కోసమో, లేకపోతే ప్లాట్లు ఇస్తారనే పథకం కోసమో, లేదా పెన్షన్ కోసమో ఎదురు చూసేటువంటి ప్రజలుగా మనం మిగిలిపోతాము.
వాళ్ళేమో సీట్లలో కూర్చొని మనందరినీ భజన చేయించుకొని వాళ్ళు ఎంజాయ్ చేసేటువంటి స్థితిలో ఉంటే ఇది రాజ్యాంగం ఏ విధంగా అమల్లో ఉన్నట్టు మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఖమ్మంలో ఉన్నటువంటి విద్యావంతులు, మేధావులు, చాలా మేధావుతనం ఉన్నది. తెలంగాణలో ఉద్యమం మొదలు మొదలు పెట్టిందే రవీంద్రనాథ్. ఇక్కడి నుంచి మొదలు పెట్టినటువంటి చరిత్ర ఉన్నది, చాలా చైతన్యం ఉన్నది. మొన్న కూడా ప్రభుత్వాన్ని మార్చడానికి వరంగల్, ఖమ్మం, మహబూబ్నగర్, నల్లగొండ ఈ నాలుగు జిల్లాలు మాత్రమే గత ప్రభుత్వాన్ని మార్చి కొత్త ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. చైతన్యం ఉన్న జిల్లాలు కాబట్టి ఇప్పటికైనా రాబోయే రోజుల్లో ఒక సామాజిక విప్లవం రావాల్సిందే. సమాజం అంతా కూడా ఒక్క సైడ్ రావాలి, తొంభై శాతం ప్రజలు. అలాంటప్పుడు వాళ్ళు కూడా దిగి వస్తారు తప్పకుండా. ఈ రాజ్యాధికారం రావడం కోసం అన్ని వర్గాలు కూడా మన జాతికి మాత్రమే ఓట్లు వేసేటువంటి పద్ధతిని మనం నేర్చుకోవాలి. ఇప్పటికైనా మనకు డబ్బులు ఇచ్చి మన ఆశ కొలిపి మన ఓట్లను దాటుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాళ్ళు ఎన్నోసార్లు కూడా మనల్ని మోసం చేస్తా ఉన్నారు. ప్రతి ఎన్నికల ముందు కూడా మోసం చేస్తా ఉన్నారు. ఈసారి వాళ్ళను మనం మోసం చేయాల్సిన అవసరం ఉన్నదనేది మనం గుర్తించాలి. తప్పకుండా మన ఓట్లను మనం వేసుకోవాలి. మన వాళ్ళు ఎవరు నిలబడ్డా వాళ్ళని సమర్థించాలి. కాబట్టి ఈ ఐడియాలజీలను పెట్టుకొని ఇలా లెఫ్టిజము రైటిజం కాదు, ఇవాళ కేవలం సామాజిక న్యాయం అనేది ఐడియాలజీ కావాలని మీ అందరికీ నేను మనవి చేస్తూ, సురేష్ గారు ఇలాంటి కార్యక్రమాన్ని ఇక్కడ స్పష్టంగా కనిపిస్తా ఉన్నది. ఇంటలెక్చువల్స్, డాక్టర్స్, లాయర్స్, ప్రొఫెసర్స్, చాలా మంది ప్రజా సంఘాలన్నీ కూడా కలిసి ఒకే వేదికకు రావాల్సిన అవసరం ఏర్పడతా ఉంది. ఆ సమయం చాలా దూరంలో లేదు. ఇంకా ఒకటి రెండు సంవత్సరాల్లో చాలా స్పష్టమైనటువంటి విధానం మనకు బయటకు వస్తుందని నేను ఆశిస్తున్నాను. కాబట్టి ఖమ్మంలో ఉన్నటువంటి ప్రగతిశీల, అదేవిధంగా సామాజిక స్పృహ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉన్నదని మీ అందరికీ మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సురేష్ గారి అన్నకు కూడా, భాష్యం అన్నకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.